ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము పది పదకొండు అధ్యాయాలు. ఈ పది పదకొండు అధ్యాయాల్లో దేవతలతో దైత్యుల యుద్ధము, పరాజితులైన దైత్యులకు శుక్రాచార్యుడు అభయమివ్వడము, శంకరుని తపస్సు, దేవతలు దైత్యుల మీద దాడి చెయ్యటము, దైత్యులు శుక్రమాతను శరణు వేడటము, శుక్రమాత దేవతలను నిద్రావసులను చేయడము, భగవంతుడగు విష్ణువు సుదర్శన చక్రముతో శుక్రమాతను వధించటము మనం తెలుసుకుంటాము. మొత్తము నాలుగవ అధ్యాయంలోని పదకొండవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు. వ్యాస మహర్షి, తపస్సునే తమ సర్వస్వమని భావించే నరనారాయణులు భగవంతుడైన విష్ణువు అంశావతారాలే. వారి చిత్తములు ఎప్పుడూ ప్రశాంతములు. సాత్విక గుణములను పాటిస్తూ వారు పవిత్ర తీర్థములో నివసిస్తున్నారు. అడవి అందులోని ఫలమూలములే ప్రతినిత్యము వాళ్ళ ఆహారము. ధర్మనందనులగు ఆ తాపసులు అసత్యముగా ఎప్పుడు కూడా ప్రవర్తించలేరు. వారు మహాపురుషులు. అట్లాంటప్పుడు వారు యుద్ధభూమిలో నిలిచి పోరు చేయటానికి ఉద్యమించారు. ఏ కారణమున వారు తపస్సు వంటి ఉత్తమ కార్యాన్ని పరిత్యజించారు? శాంతి వలన కలిగే గొప్ప సుఖాన్ని వదిలిపెట్టి ఆ మునులు ప్రహ్లాదునితో యుద్ధానికి ఎందుకు పూనుకొన్నారు? దివ్య సహస్ర సంవత్సరముల వరకు వారు యుద్ధం చేస్తున్నారు. మహానుభావ, నరనారాయణులకు ప్రహ్లాదునకు యుద్ధము ఎట్లా ఘటిల్లింది? ఈ సంఘర్షణకు దయచేసి నాకు కారణం చెప్పండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, ధర్మమును నిర్ణయించేటప్పుడు సర్వజ్ఞులైన మునులు ప్రపంచమునకు మూల కారణము అహంకారమని చెప్పారు. సత్వాది భేదములతో అది మూడు విధాలుగా చెప్పారు. అందువల్ల మునివరుడగు నారాయణుడు శరీరమును ధరించి దీనినెట్లా పరిత్యజిస్తాడు? ఇది ఆ స్వామి లీలకు విరుద్ధమవుతుంది. కారణము లేకుండా కార్యము సంభవించదు. ఇది నిర్ధారిత సత్యము. హృదయమున సాత్విక భావములు ఉదయించినప్పుడు యజ్ఞము, తపస్సు, దానములు జరుగుతాయి. మహానుభావ, రజోగుణము తమోగుణముల ప్రభావమున మనస్సులో కలహభావములు ఉదయిస్తాయి. రాజేంద్ర, అహంకారము లేకుండా ఎంత చిన్న క్రియ అయినా, అది ఉత్తమమైనదైనా మధ్యమమైనదైనా ఎప్పుడూ కూడా కార్యరూపమును మార్పు చెందలేదు. జగత్తున అహంకారానికి మించినది, బంధమున పడవేసేది వేరొక పదార్థం ఏదీ లేదు. అహంకారముతో నిర్మింపబడిన ఈ విశ్వము దానిని పరిత్యజించి ఎట్లా నిలవగలుగుతుంది? రాజా, సకల ప్రాణులు తమ కర్మలకి అనుగుణముగా వివసులై మాటిమాటికి ప్రపంచమున జనన మరణములను పొందుతుంటారు. దేవతలు, మానవులు, పశువులు మొదలైన అనేక యోనుల యందు వారు పరిభ్రమింపవలసి వస్తుంది. ఈ ప్రపంచమును ఎప్పుడూ కూడా రథచక్రంలాగా పరివర్తనశీలమని చెప్పబడుతుంది. ప్రతి యుగమునందు కూడా జగత్ప్రభువు జనార్దనుడు నియమానుగుణముగా అనేక అవతారాలను ధరిస్తుంటాడు. మహారాజా, ఏడవ వైవస్వత మన్వంతరమున భగవంతుడు శ్రీహరి అవతారములను గురించి సావధానుడవై విను. ఒకసారి భృగు మహర్షి భగవంతునకు శాపము ఇవ్వటానికి ఉద్యమించాడు. అతని మాటలు సత్యము చెయ్యడానికి శ్రీహరి అవతరిస్తానని వరమిచ్చాడు. మహారాజా, అఖిల జగత్తుకు అధిష్టాత భగవంతుడైన శ్రీహరి అనేక రూపములలో ధరాతలమునకు విచ్చేయసాగాడు. రాజకు జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, మహాత్మా, భృగువు భగవంతుడకు విష్ణువునకు ఎందుకు శాపమిచ్చాడు? మునీంద్ర, భగవంతుడు చరాచర జగత్తుకు సృష్టికర్త. ఆ స్వామి వలన భృగుమహామునికి అప్రియ కార్యమేమి జరిగింది? ముని ఎందుకు కుపితుడయ్యాడు? విష్ణుదేవునకు సకల దేవతలు నమస్కరిస్తారు. మునిశాపము వలన ఆ స్వామికి ఏమి కూడా సంకోచము కలగలేదా? వ్యాసమహర్షి ఇలా సమాధానం చెప్తున్నాడు. రాజా, భృగువు శాపానికి కారణమును చెప్తా విను. పురాతన కాలం నాటి సంగతి. హిరణ్యకశిపుడు అని పేరుగల ఒక రాజున్నాడు. అతని తండ్రి కశ్యపుడు. అప్పుడప్పుడు దేవతలకును దైత్యులకును కలహము జరుగుతుండేది. వారి మధ్యన యుద్ధము జరుగుతున్నప్పుడు ప్రపంచమునందు అంతటా అంతులేని అలజడి వ్యాపిస్తుండేది. హిరణ్యకశిపుడు మరణించిన తరువాత ప్రహ్లాదుడు సింహాసనం అధిష్ఠించాడు. అతనితో కూడి ఇంద్రునకు భయంకరమైన పోరు జరుగుతున్నది. అది వందల సంవత్సరాలు కొనసాగింది. దానిని చూసి ప్రజలు ఆశ్చర్యపడుతున్నారు. దేవతలు మిక్కిలి ఆసక్తితోటి యుద్ధం చేశారు. ప్రహ్లాదుడు ఓడిపోయాడు. అప్పుడు ప్రహ్లాదుని మనస్సులో కొంత బాధ కలిగింది. సనాతన ధర్మము యొక్క వైశిష్ట్యము అతనికి అవగతమయ్యింది. అందువల్ల రాజా, విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి రాజ్యాభిషక్తుడయ్యాడు. ఆయన స్వయముగా తపము చెయ్యటానికి గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. రాజ్యమును పొందిన తర్వాత బలిచక్రవర్తికి కూడా దేవతలతో విరోధము కలిగింది. కొంత సమయము తర్వాత దేవాసురులకు అత్యంత ఘోర యుద్ధము జరిగింది. అమిత తేజస్వి అయిన దేవేంద్రుని దేవతల పరాక్రమముతో దైత్యులు మరలా పరాజయం పాలయ్యారు. రాజా, భగవంతుడైన విష్ణువు దైత్యులను రాజ్యభ్రష్టులను చేశాడు. ఓడిపోయిన దైత్యులు శుక్రాచార్యుని శరణుదొచ్చారు. వారు ఆయనతోటి ఇట్లా అంటున్నారు, బ్రాహ్మణోత్తమ, మీరు గొప్ప ప్రతాపవంతులు. అలా ఉండి కూడా మాకెందుకు సహాయం చేయలేదు?
భగవాన్, మీరు మంత్రముల యందు ప్రకాండ పాండిత్యము కలవారు. మీరు మాకు సహాయము చేయకపోతే ధరాతలమున మేము నిలువలేము. మాకు చేసేది లేక పాతాళానికి వెళ్ళవలసి వస్తుంది. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. మునివరుడైన శుక్రాచార్యుడు దయాళువు దైత్యులతో ఇట్లా చెప్తున్నాడు. దైత్యులారా, భయపడకండి. నేను నా తేజస్సుతోటి మీరిచ్చట నుండటానికి ఏర్పాటు చేస్తాను. మంత్రములతో ఔషధములతో మీకు నిరంతరము సహాయము చేస్తాను. మీరు ఉత్సాహవంతులు కండి, నిశ్చింతులుగా ఉండండి. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. తరువాత శుక్రాచార్యుని ఆశ్రయమును పొంది దైత్యులు నిర్భయులయ్యారు. గుప్తచరులు ఈ సమాచారాన్ని దేవతలకు చేరవేశారు. ఇది విని దేవతలు ఇంద్రునితో సంప్రదింపులు జరపసాగారు. శుక్రాచార్యుని మంత్రములు గొప్ప శక్తివంతములని తెలుసుకొని దేవతలు వ్యాకులతకు లోనయ్యారు. వారు పరస్పరము ఈ విధంగా ఆలోచించారు. దైత్యులు మంత్రబలమును పొంది మన శక్తిని పరిహసించకముందే వారితో మనము యుద్ధం చెయ్యాలి, వారిని వధించాలి, మిగిలిన వారిని పాతాళానికి పంపివేస్తాము. ఇట్లా ఆలోచించుకొని తరువాత దేవతలు శస్త్రాస్త్రములను చేబూని కోపముతో మండిపడుతూ దైత్యుల మీదికి దాడి చేశారు. ఇంద్రుని ఆజ్ఞను పొంది సురులు దైత్యుల మీద విరుచుకుపడ్డారు. భయంకరమైన ప్రఘాతముల చేత దైత్యుల హృదయములలో గొప్ప ఉపద్రవం వ్యాపించింది. వారు భయంతో ఎంతో ఆందోళన చెందారు. మమ్మల్ని రక్షించండి, రక్షించండి అని వారు శుక్రాచార్యుని శరణుజొచ్చారు. పదే పదే వారు ఆయనను వేడుకొన్నారు. దైత్యులందు అపారమైన బలమున్నప్పటికీ వారు దేవతల ద్వారా అనేక కష్టములను అనుభవిస్తున్నారు. వారి దయనీయ స్థితిదశను చూసి భయపడవద్దని శుక్రాచార్యుడు చెప్పాడు. మంత్రముల ఔషధముల బలముతో ఆయన అన్నీ కూడా నిర్వహించే సమర్థుడు. అందువల్ల ఆయనను చూడగానే దేవతలందరూ దైత్యులను వదిలిపెట్టి పారిపోయారు. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా దేవతలు వెళ్ళిపోగానే శుక్రాచార్యుడు దైత్యులతో ఇట్లా చెప్తున్నాడు. భాగ్యశాలురగు దానవులారా, పూర్వకాలమున బ్రహ్మ నాతో చెప్పిన విషయాన్ని వినండి. భగవంతుడైన విష్ణువు దైత్యులను వధించటానికి ఎప్పుడూ సావధానుడై ఉంటాడు. దానవ సంహారము ఆయన చేతే జరుగుతుంది. ఆ స్వామి వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుని చంపాడు. నృసింహ అవతారమున హిరణ్యకశిపుని అంతమొందించాడు. అట్లాగే ఇప్పుడు కూడా సకల దైత్యులను సంహరిస్తాడు. అతను అమిత ఉత్సాహవంతుడు. దీనికి వేరుగా ఆలోచించవలసిన అవసరము లేదు. ప్రస్తుతము మీరు సురక్షితులై ఇంద్రుని మొదలగు దేవతలను జయించటానికి సమర్థవంతమైన మంత్రబలము నా దగ్గర లేదని అనిపిస్తున్నది.
మీరు కొంతకాలము వేచి ఉండండి. నేనిప్పుడు మంత్రమును పొందటానికి, దానిని అభ్యసించటానికి భగవంతుడైన శంకరుని దగ్గరకు వెళ్తాను. దానవేశ్వరులారా, నేను మహాదేవుని చేత మంత్రములను సమగ్రముగా పొంది తిరిగి వస్తాను. అప్పుడు మీకు చక్కగా వాటిని నేర్పిస్తాను. అసురులు ఇలా చెప్తున్నారు, మునీంద్ర, మాకు అపజయము కలిగింది. మేము పూర్తిగా శక్తిహీనులమయ్యాము. మీరు తిరిగి వచ్చే వరకు మేము ఈ ధరాతలమున ఎట్లా వేచి ఉండగలము? సంపూర్ణ పరాక్రమశాలురైన దానవులు మృత్యువాత పడ్డారు. ఇక మిగిలిన వారు కూడా మాకు సుఖాన్ని కలిగించలేకపోతున్నారు. యుద్ధమునందు నిలబడటానికి వారు అర్హులు కారు. అసురులు అడిగిన ప్రశ్నలకు శుక్రాచార్యుడు సమాధానము చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.